ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి సెప్టెంబర్ 3 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈరోజు చాలా మంచి రోజు. మీరు మీ రోజువారీ కార్యకలాపాల్లో మీ సమయాన్ని వెచ్చించాలి. మీ ఆరోగ్యాన్ని విస్మరించవద్దు, ఎందుకంటే అది మీకు సమస్యల్ని కలిగిస్తుంది. అలాగే మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు బంధువుల నుండి కొన్ని ప్రత్యేక బహుమతుల్ని పొందవచ్చు. ఇంకా మీ వైవాహిక జీవితంలో ప్రేమ ప్రవహిస్తుంది. ఉద్యోగస్తులు తమ పనుల్లో చాలా బిజీగా ఉంటారు. మీ పని ప్రశంసించబడుతుంది. ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వ్యక్తులు శుభవార్తల్ని వినవచ్చు. అలాగే ఈ రోజు మీరు మీ ఖర్చుల్ని నియంత్రించాలి, లేకుంటే తర్వాత సమస్యలు ఉండవచ్చు. ఏదైనా పనిని చాలా ఉత్సాహంగా చేయకండి, లేకుంటే వారు మిమ్మల్ని అపార్థం చేసుకోవచ్చు. అవసరమైన పనుల్ని సకాలంలో పూర్తి చేయండి మరియు మీ ఆదాయం మరియు ఖర్చుల కోసం బడ్జెట్ని నిర్వహించండి. రాబోయే కాలంలో మీ లక్ష్యాల్ని సాధించడంలో మీరు విజయం సాధిస్తారు. మీరు మీ జీవితాన్ని సానుకూలంగా మరియు ప్రోత్సాహకరంగా మార్చుకోవాలి. మీ జీవిత భాగస్వామి మీకోసం ఏదో చాలా స్పెషల్గా ప్లాన్ చేస్తారు. దాంతో ఈ రోజు మీకు చాలా అద్భుతంగా ఉండనుంది. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అంగారక కవచం పారాయణం చేయండి మరియు దగ్గరలోని అమ్మవారిని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.